Hello, hi, welcome to my channel sravs beauty and home. అందరికి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో ఇప్పుడే వెళ్ళి గగన్ని తీసుకొచ్చాను. టైం వచ్చేసి ఇప్పుడు 3:30, 3:20కి స్టార్ట్ అయ్యి వెళ్తానండి. ఇప్పుడు వచ్చేసి 3 ఎంత, 3:35. కరెక్ట్గా వాడి స్కూల్ వదిలిపెట్టే టైంకి 1 మినిట్ ముందు వెళ్ళిపోయి అక్కడ ఉంటానండి. పొద్దున వెళ్ళేటప్పుడు మాత్రం ఆటో అతను తీసుకెళ్తాడు. ఇప్పుడు మాత్రం అతను రాడనమాట. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కూడా అదే స్కూల్లో చదువుతున్నారు. సో వాళ్ళ పిల్లలు వచ్చేసి చిన్నపిల్లలు అనమాట. సో చిన్నపిల్లలు అయితే ఎలా ఉంటుంది, మధ్యాహ్నానికే అయిపోతుంది. అంటే యోమిక మీద కొన్ని నెలలు పెద్దోళ్ళు అవుతారేమో అంతే, అంతకు మించి అయితే ఏం లేదండి. ఈరోజు నేను తలకి నూనె పెట్టేసా. తలకి నూనె పెట్టేస్తే బాంబులుగా ఉండదండి, ఇంకా నా ఫేసు పెద్ద ఫేస్ లాగా కనిపిస్తుంది అనమాట. సో ఈరోజు వచ్చేసి నేను ఏం చేస్తున్నాను అంటే చూపిస్తాను. ఇదిగోండి, కుల్ఫీ తయారు చేస్తున్నానండి. మొన్న నేను జెప్టోలో తెప్పించాను కదా కుల్ఫీ, అదే ఇప్పుడు చేస్తున్నాను. సో ఇంకా ఇప్పుడు అది చేసేసి మీతో కూడా షేర్ చేస్తాను, చూడండి. సో పిల్లలకి ఏదో ఒకటి ఉండాలి అనే ఉద్దేశంతో చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. యోమిక వచ్చేసి నిద్రపోతుంది, బాగా ఫుల్గా నిద్రపోతుందండి. అలా నిద్రపోవడం వల్ల కొంచెం నేను పనులు అవి చేసుకోగలగాలి. ఇంకా గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ గిన్నెలన్నీ కడుక్కోవాలండి. ఈ కుల్ఫీ చేసిన తర్వాత నేను ఫ్రీ అయిపోతాను, అప్పుడు గిన్నెలన్నీ కూడా కడిగేస్తాను. సో ఇక్కడ ప్రతి చోట ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుందండి, ఎక్కడో చోట ఏదో ఒక ఇల్లు కడతానే ఉంటారనమాట. సో అది గాయస్, ఇంకా పదండి చలో మనం కుల్ఫీ తయారు చేద్దాం ఈరోజు. సో ఇంకా రేపు కూడా ఇంకా వేరే రెసిపీ కూడా ప్లాన్ చేశాను, అది కూడా షేర్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి, నచ్చితే లైక్ చేయండి.
సో నేను చెప్పాను కదా కుల్ఫీ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అని చెప్పి. మనకి బయట దొరికే కుల్ఫీ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. 40 రూపీస్ అలా ఉంటుంది. అంటే ఒక చిన్న కప్ వచ్చి 40 రూపీస్ ఉంటుందన్నమాట. అలానే ఇవి కుల్ఫీ బాటిల్స్, ఫుల్ బాటిల్స్ అండి. దీంట్లోనే వచ్చాయన్నమాట ఒక రెండు. గిట్స్ కంపెనీది. ఇది నేను వచ్చేసి ఆన్లైన్లో తెప్పించాను. 88 రూపీస్కో, I mean దీని మీద 90 ఉంది, 80 రూపీస్కో 88కో వచ్చింది. సరిగ్గా నేను గమనించలేదు కానీ అంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోయిద్ది అనే ఉద్దేశంతో నేను తెప్పించానండి. లేకపోతే ఇలాంటి ప్యాకెట్ ఫుడ్స్ అయితే నేను పెద్దగా యూజ్ చేయను. సో కుల్ఫీ అంటున్నారు కదా, ఒకసారి ట్రై చేద్దాము, పిల్లలు కూడా ఇష్టంగా తింటారేమో అని చెప్పి. సో
చూసారా, పాలు మంచిగా మరగాలండి. పాలు అలాగా అంటే ఒక పొంగు వస్తున్నాయి అన్నప్పుడు ఇది ఇంకా వేసేసుకోవాలన్నమాట. సో చూసారా, 350 గ్రామ్స్ మిల్క్కి ఒక ప్యాకెట్ సరిపోతుందండి. దీంట్లోనే మనకంతా కుల్ఫీ మిక్స్ కాబట్టి మొత్తం అంతా దీంట్లోనే ఉంటుంది. నేను ఉత్తగా కొంచెం టేస్ట్ చేసి చూశాను, చాలా బాగుందండి.
మొత్తం దీన్ని కలుపుకోండి. ఇది బాగా మరిగించుకోవాల్సి ఉంటుందండి, అంటే దగ్గరగా మరిగించాలి. అంత ఎక్కువసేపు ఏం పట్టదులేండి, కొంచెం సేపు పడుతుంది. మరీ గంటలు గంటలు అయితే ఏం పట్టదు. సో లోపల చూసారా, మనకి లోపల బాదం పప్పు అన్నీ కూడా కలిసి ఉన్నాయి చూసారా, మీకు అక్కడ కనిపిస్తుందా? బాదం పిస్తా అన్నీ కూడా కలిసి ఉంది. సో మీడియం ఫ్లేమ్ పెట్టి మరిగించండి. ఎంతసేపు మరిగించాలో కూడా చెప్తాను నేను, అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అంత ఫాస్ట్గా చెప్పలేను. బట్ మిల్క్ మాత్రం నేనైతే చిక్కటి మిల్క్ వేసానండి. సో మీ ఇష్టం, మీరు ప్యాకెట్ మిల్క్ అయినా వేసుకోండి. మనకు అన్నిసార్లు దొరకాలనేమైతే ఏం లేదు. సో అమ్మ చెప్తుంది అనమాట, ఊరెళ్ళి అమ్మ అక్కడ పాలే బాగున్నాయి ఇక్కడ పాల కంటే అని చెప్తుంది నాకు. సో అది విలేజ్ అయినా కానీ మీ సిటీలో పాలే బాగున్నాయి అంటే రేటు కూడా బాగుంది కదా. సో రేట్ వచ్చేసి బాగా ఎక్కువ కదా. సో అదన్నమాట మ్యాటర్. మనం ఎప్పుడైనా పిండి కొద్ది రొట్టె అంటారు కదా, సో అట్లాగా మనము పెట్టే కొంది డబ్బులు, అదే డబ్బులు పెట్టే కొంది మంచి క్వాలిటీ దొరుకుతుంది. సో దీన్ని కాసేపు మరిగిద్దాం. మరిగిన తర్వాత నేను మీతో మళ్ళీ మాట్లాడతాను.
సో అలా కొంచెం దగ్గరికి మరిగిన తర్వాత నేనైతే ఒక 15 మినిట్స్ అయితే మరిగించానండి, చిన్న ఫ్లేమ్ పెట్టి మరిగించాను. సో దాని మీద వచ్చేసి జస్ట్ ఓన్లీ 10 మినిట్స్ 5 మినిట్స్ అనే ఉంది, కానీ నేను ఒక 15 మినిట్స్ అయితే మరిగించానండి. మరిగిస్తేనే బాగుంటుంది అని చెప్పి. సో మరిగించిన తర్వాత ఇంకా మనము స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకొని పూర్తిగా ఆరాలన్నమాట. ఎప్పుడైతే పూర్తిగా ఆరతాయో సో అప్పుడు మనము గిన్నెల్లోకి ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అంతలోకి ఇక్కడ కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అది మరిగేలోపు కొన్ని గిన్నెలు కడిగాను, ఇంకొన్ని గిన్నెలు అయితే కడిగేయాలి. సో ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను. అమ్మ గిన్నెలు కడిగితే ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందంటే అండి, చాలా చాలా నీట్గా శుభ్రంగా బాగుంటుంది. నాకు అంట్లుంటే అస్సలకి నాకు అనిపిస్తుంది, అబ్బా ఇంతకుముందు మెయిన్ ఎలా పెట్టాను నేను, నా పని నేను చేసుకోవచ్చు కదా అని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో మెయిన్ పెట్టాను, భయపడిపోయిందని, అమ్మో గిన్నెలు ఎవరికి అడుగుతారా బాబు అని చెప్పి. బట్ చిన్నప్పటి నుంచి అలవాటైన పనులే కాబట్టి అంత ఇదేమీ ఉండేది కాదండి. ఇంక ఈ గగన్ గాడు డోర్ తీసాడంటే మళ్ళీ డోర్ వెయ్యడు. ఇంకా డోర్లు అవన్నీ వేసుకోవడం, ట్యాప్లు ఏమన్నా ఓపెన్ చేసాడా అని చూసుకోవడం, ఇంకింతే. ఇంక ఈరోజు 2 డేస్ నుంచి బట్టలు అలానే ఉన్నాయండి ఈ బెడ్ మీద పడేసి. ఇంక ఈ బెడ్ పెద్దగా యూజ్ చేయట్లేదు కదా, ఆ బెడ్ మీద పడుకుంటున్నాం కదా, ఈ బెడ్ మీద బట్టలు అవన్నీ కూడా వేసేసాను. సో నెక్స్ట్ ఇంకా బట్టలు అవి మడతేసుకుంటున్నాను. ఈ Dress కూడా నేను తీసుకుంది మీషోలో అండి, కాటన్ Dress. ప్రైస్ అయితే చాలా తక్కువ. అప్పుడు ఏదో మహా ఇండియన్ సేలో సంథింగ్ దివాళీ ఆఫరు, దివాళీ కాదు ఇంకేదో ఆఫర్ పెట్టారండి, చూడలేదు కానీ నేను సరిగ్గా, దసరా అనుకుంటా మేబీ, ఏమో మొత్తానికి మర్చిపోయాను. సో అప్పుడు తీసుకున్నాను ఈ Dress. అంటే ప్యూర్ కాటన్ ధోతి ప్యాంట్ వస్తుంది.
బాగా నచ్చింది ఎందుకో కానీ Dress చూసిన వెంటనే బాగా నచ్చింది. సో ఇంకా నేను తలస్నానం కూడా చేయలేదు, తలకి నూనె పెట్టున్నాను కదా, ఇంకా అదొక రకంగా ఉందన్నమాట ఈ Dress వేసుకుంటే. బట్ ఈ Dress డిజైన్ కానీ క్వాలిటీ కానీ ప్యాంట్ కానీ చాలా బాగుంటుందండి. మీకు కావాలి అనుకుంటే నేను పిక్ ఒకటి పెడతాను, పిక్తో మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఒకటి స్క్రీన్ షాట్ తీసుకొని అయినా కూడా మీరు మీషోలో సెర్చ్ చేసుకోవచ్చు అండి. బట్ ఇది మొత్తం ప్యూర్ కాటన్ అనమాట. నేను చూసి ఇంప్రెస్ అయిపోయానండి. కాటన్ Dress ఇంత మంచి క్వాలిటీ అంటే ఎంత ఉతికినా కానీ ముడతలు రాలేదు, ఏం రాలేదండి. మిషన్లోనే వేసేసాను అనమాట నేను. ఐరన్ అయితే ఐరన్ మా ఇంట్లో ఐరన్ బాక్స్ కూడా లేదు, తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఏ ఐరన్ బాక్స్ తీసుకుంటే బాగుంటుందో మీరే చెప్పండి. నాకు ఇంతవరకు తెలియదండి పలాంది పలాంది తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి. సో బట్టలు మడతేసాను, బెడ్ అంతా నీట్గా సర్దేశాను. బెడ్ చూస్తే ఇలా ఉండాలండి, నీట్గా ఉండాలి, లేకపోతే ఈ రూమ్లోకి రావాలని అనిపించదు అనమాట. సో అన్నయ్య వచ్చేస్తాడు, అన్నయ్యది ఈ రూము, వాడు వస్తాడు. సో అన్నయ్య వస్తే ఇంక ఈ రూమ్లో ఫుల్ అయిపోతాయి అన్నమాట. ల్యాప్టాప్లు 2, మా అన్నయ్య ఫోన్లు, మా అన్నయ్య బట్టలు. సో ఇంకా అదంతా ఇంక ఇక్కడంతా నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేస్తున్నాను. బయటకు వచ్చేసి అప్పుడే అసలుకి చరా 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 ఆకలి వేస్తుందండి, మామూలు కదా. అప్పుడు టైం వచ్చేసి 4:30 అయిందండి. సో నేను కుల్ఫీ అదంతా చేసి ఇంకా బట్టలు మడతేసుకునేసరికి 4:30 అయింది. పొద్దున ఎప్పుడో 2 జ్యూసులు, ఒక లైట్గా ఒక 5 టేబుల్ స్పూన్ రైస్ పెట్టుకున్నాను కదా, అంతే. ఇంకా తర్వాత ఏం తినలేదండి. మధ్యలో కొంచెం చికెన్ పీసెస్ ఒక 2 తిన్నాను నిన్న చేసినవి. సో మధ్య మధ్యలో తినొచ్చు, ఏం కాదు. అంటే క్యాలరీలు వెళ్ళకూడదు అనమాట, కార్బోహైడ్రేట్స్ వెళ్ళకూడదు. సో అందుకు నేను తినడం మానేశాను. సో ఇంకా తర్వాత ఇక్కడ ఫుల్ ఆకలేస్తుంది కదా, కొబ్బరి నీళ్ళు తాగితే మంచిది. వాటర్ అయినా కూడా తాగొచ్చు, మీ ఇష్టం, కొబ్బరి నీళ్ళు అయినా కూడా తాగొచ్చండి. అందుకే ఇక్కడ నేను కొబ్బరి బోండాలు తెప్పించుకొని ఉంచుకుంటాను, వేడి చేయకూడదు. నేను పెరుగు కూడా తింటానండి. మెయిన్లీ Diet చేస్తున్నాను కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. సో కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత కాసేపు కూర్చొని టీవీ చూశాను గగన్ యోమికాతో పాటు. యోమిక ఇంకా నిద్రలేసి వచ్చింది నా దగ్గరికి. ఇంక ఇక్కడ చల్లబడిపోయింది చూసారా, ఇలా చల్లబడిపోయి పూర్తిగా బాగా చిక్కగా అవుతుంది. ఇలా చిక్కగా అయినప్పుడు ఇక్కడ చూసారా, ఈ విధంగా కప్స్లో పోసేసుకోండి. కప్స్లో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. గగన్ గాడు ఎంత ఎగ్జైట్మెంట్తో చూస్తున్నాడంటే యోమికాకి నోట్లో కొంచెం పెట్టాను తింటుందని చెప్పి. ఇంక దీంట్లో షుగర్ అదంతా ఏమి వేయాల్సిన పని లేదండి, దీంట్లోనే ఉంటుందన్నమాట. సో నేను ఎందుకంటే ఇలాంటివి ఫాస్ట్గా చేయడానికి ఇష్టపడను, నేను కూడా తింటాను, నేను Diet చేసి కూడా యూజ్ ఉండదు అనమాట. సో అందుకు నేను కొంచెం ఇష్టపడను. సో ఫస్ట్ టైం ట్రై చేద్దాంలే, ఇంకా తర్వాత సంగతి తర్వాతలే అని చెప్పి ఒక్కసారి చూద్దాము, తింటే ఒక కప్పు తిందాంలే అని ఫిక్స్ అయ్యాను ఈరోజు అయితే. సో చల్లగా ఉంటుంది కదా, బాగుంటుంది అని చెప్పి. ఇంకా గగన్ యోమిక అయితే బాగా ఇష్టంగా తింటారు, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా, సో అందుకే ఇష్టంగా తింటారు. ఇంకా ఏదో విషయం కాదు. ఇవి రెండు వాడిచ్చినవే కాబట్టి ఆ రెండు పెట్టాను.
ఇంకా ఇవి తీసుకెళ్ళి డీప్లో పెట్టేసేయాలి. సో డీప్లో పెట్టేసి గగన్ బాగా అల్లరి చేస్తున్నాడు, అందుకే హై పెట్టేస్తున్నాను డీప్ని కూడాను. చూసారా ఎంత ఒక గంటలో అయిపోతాయండి. అలా హై పెడితే ఒక గంటలో బాగా మంచిగా ఇదవుతాయన్నమాట. సో ఇంకా ఇది ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఇక్కడ నేను వచ్చాను, ఇంకా లంచ్ కమ్ డిన్నర్ తినేద్దాంలే అని చెప్పి. సో ఈరోజు ఏం తింటున్నాను అనేది షేర్ చేస్తున్నాను చూడండి. మరీ అంత ఎక్కువ స్పెషల్స్ అయితే ఏమి ఉండవు, కానీ చూపిస్తాను అయినా మీకు. బట్ రైస్ చాలా తక్కువ తినటానికే చూడండి, కర్రీ బాగా ఎక్కువ తినండి, అప్పుడే మీకు మంచిగా హెల్తీగా వెయిట్ లాస్ అవుతారండి. కడుపు నిండిన భావన ఉంటుంది. అది ఇంకా నిన్న చేసుకున్నాను కదా పప్పు, ఆ పప్పు ఉంది కొంచెం, ఆ పప్పు ఈరోజు ఖాళీ చేసేస్తున్నాను. ఇంకా అదిగాక ఈరోజు కొంచెం రసం చేశానండి, అంటే కొంచెం మరీ అంత ఎక్కువ ఏం కాదు, కొంచెం రసం చేశాను. సో అదిగోండి. ఇంకా ఆ తర్వాత మార్నింగ్ నేను వచ్చేసి ఎగ్ ఫ్రై చేశాను గగన్ బాక్స్లోకి, మీకు గుర్తుందా? సో ఆ ఎగ్ ఫ్రై దీంట్లోకి యాడ్ చేసేస్తాను. ఒకటి రోటీ, ఒక రోటీ కంపల్సరీ, ఎందుకంటే రైస్ కొంచెం పెట్టుకుంటే కడుపు ఇంకా ఖాళీ ఉన్నట్టు ఉంటుంది. రోటీతో తింటే కడుపు ఫుల్ అయిపోయిన భావన వస్తుందండి. ఎప్పుడైనా ఆయిల్ లెస్ అండి, వితౌట్ ఆయిల్ అనమాట, విత్ ఆయిల్ కాదు. వితౌట్ ఆయిల్ అయినా రోటీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చూసారా ఎంత పెట్టుకుంటున్నానో ఒకసారి మీరు. సో ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నీట్గా మీరు తింటే ఎలాగుంటుందంటే పంచభక్ష పరమాణాల్లో తిన్నంత ఫీలింగ్ వస్తుంది. సో షూర్గా ఇలానే తినడానికి ట్రై చేయండి. మీరు Diet ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా మంచిగా రైస్ కొంచెం తక్కువ, ఒక రోటీ, ఇలానే కర్రీస్ ఒక 2-3 కూరలు పెట్టుకొని తింటే కడుపు ఫుల్ అయిన భావన వచ్చేస్తుంది, అన్ని రకాలు తిన్నట్టు ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. సో చిన్న చిన్న వాటిల్లో ఆనందాన్ని వెతుక్కోవడం అంటే ఇంతే అండి. చాలామందికి ఫుడ్ తినడంలో ఆనందం ఉంటుంది, ఇంకొంతమందికి వండి పెట్టడంలో, నాకేంటి పిల్లలకి ఏమన్నా స్వీట్ చేయాలి, కొంచెం వెరైటీగా ట్రై చేయాలి అన్న దాంట్లో హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడనే కాదు ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ దృష్టి వెళ్ళింది దాని మీదకి. సో ఇంకా అలా జరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ చూసారా ఇట్లాగా కొంచెం ఎక్కువ మెండుగా కలుపుకొని తినండి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, చూసారా? అలాగా నాకు తింటే పర్ఫెక్ట్గా వెయిట్ లాస్ అయిపోతారండి. నేను స్టార్ట్ చేసిన ఎంత దగ్గర నుంచి 2-3 డేసే కదా, 1.5 కేజీ తగ్గానండి. రైస్ తగ్గిస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతామండి. కార్బోహైడ్రేట్స్ అనమాట రైస్లో ఎక్కువ. సో అందుకే ఎంత తినాలో అంతే తినండి, ఎక్కువ తినకండి. ఎక్కువ తిన్నాము అంటే ఇప్పుడు నేనేంటి ఒక పూట తగ్గించేసాను అనమాట. ఒక పూట తగ్గించి మిగిలిన 2 పూటలు తింటున్నాను. ఆ 2 పూటలు కూడా ఏంటి, వైట్ ఫుడ్ అనేది కలవకుండా, అంటే ఇడ్లీలు దోశలు కంప్లీట్గా మానేశాను. ఇడ్లీలు దోశలు మానేసి ఇంకా మామూలు ఫుడ్లోకి అయితే వచ్చేసాను అనమాట. చపాతీ, రోటీ, కర్రీస్, మష్రూమ్, జ్యూసులు, సో ఇట్లాగా ఇలాంటి ఫుడ్. సో నెక్స్ట్ అన్నం తిన్న తర్వాత కంపల్సరీ ఏదో ఒకటి స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుంది కదా, లేకపోతే మళ్ళీ మనం Diet చేసిన దానికి యూజ్ ఉండదు. సో ఇవి వచ్చి సోంపండి, ఇది నేను ఆన్లైన్లో తెప్పించాను. అన్నం తిన్నప్పుడు ఎప్పుడన్నా ఒకసారి కొంచెం అలా తింటాను అనమాట, మౌత్ ఫ్రెషనర్ కోసం. సో అదే యోమిక ఇది బాగా ఇష్టంగా తింటుంది, దాంట్లో కొంచెం తీయ తీయగా తగులుతూ ఉంటాయి కదా, అది తీసుకొని తింటుంది. చూసారు, అది చూడండి ఎలా తింటుందో. సో విచిత్రంగా చూస్తుందండి ప్రతీది కూడాను. మధ్యాహ్నం కాసేపు పడుకుంటుంది, ప్రతిరోజు కూడాను మధ్యాహ్నం పడుకోబెడతాను నేను. పెరుగన్నం పెడతాను, పెరుగన్నం పెట్టినాక పడుకుంటుంది. ప్రతిరోజు పిల్లలిద్దరికి ఒకసారి పెరుగన్నం పెడతానండి, ఒకసారి కూర అన్నం. పొద్దున టిఫిన్లు వచ్చేసి వీళ్ళకి మాత్రం పెడతాను అనమాట. ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి వీళ్ళకి మాత్రం పెడతాను. నేను తినడం మానేశానండి ఇడ్లీ దోశలు. ఇంతకుముందు అమ్మున్నప్పుడు మాత్రం తినేదాన్ని, అమ్మ ఎప్పుడైతే వెళ్ళిందో అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ఈ Diet ఇదంతా చేయడం. వర్కౌట్ అవుతుంది మంచిగా. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్.